Hi guys, welcome to Sony creations. ఇవాళ day-44 class వచ్చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ పార్ట్ 2 వీడియో అండి. నేను అంటే 2 పార్ట్స్గా 4-5 పార్ట్స్ అయినా రావచ్చు, మొత్తం కలిపేసి మీకు అర్థమవడానికి ఇలా చేస్తున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నేను ఇంకా క్లాస్లోకి వెళ్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనమాట. హ్యాండ్స్ కుట్టేసాము, అలాగే బ్యాక్ నెక్ కుట్టేసాము. ఇప్పుడు వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్, ఓకేనా. ఈ ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. సో హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ తీసేసి పక్కన పెట్టేయండి. అతుకులు అవన్నీ తీసేసి కూడా పక్కన జాగ్రత్తగా పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ రెండు నెక్స్ ఇలా ఉండేటట్టు చూసుకొని రైట్ సైడ్ అని ఒక టిక్ పెట్టుకోండి. ఎందుకంటే మీరు ఒక సైడ్ రాంగ్ ఒక సైడ్ రైట్ కుట్టారనుకోండి, ఇదిగోండి ఇది చంక వైపు వచ్చేస్తుంది, అది నెక్ వైపు వచ్చేస్తుంది. సో మీది ఏది ఉల్టా ఏది సీదా అనుకోవడానికి ఒక ఖచ్చితంగా ఫస్ట్ ఒక గుర్తు పెట్టుకోండి, బిగినర్స్ కాబట్టి. నెక్స్ట్ ఇంకా షేప్ పట్టి నుంచి ఇటు సైడ్ నుంచి 4 ఇంచెస్ మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా, ఇంకా తర్వాత షేప్ నుంచి ఒక 2.5 3 లేకపోతే 2.75, అందరికి కూడా ఇదే. ఇది స్ట్రైట్ గా షోల్డర్ మధ్యలో నుంచి ఇలా స్ట్రైట్ గా తీసేసుకుంటే మీకు అది మిడిల్ పాయింట్ అనేది అర్థమవుతుంది. ఈ షేప్ ఈ హైట్ ఎంత ఉండాలి టక్స్ అంటే మీరు ఖచ్చితంగా ఆది బ్లౌజ్ హైటే పెట్టండి. ఆది బ్లౌజ్ ఎలా ఉంటే అలా వస్తుంది. వెడల్పు వచ్చేసి 1.5 1 ఉంది అంటే మనం కుడితే ఇంకో హాఫ్ ఇంచ్ ఎక్కువే ఉంటుంది, ఖర్చులోకి పోతుంది కాబట్టి. పొడవు 2.5 ఉంది, సో ఇంకో హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టాలి. 3 పెట్టేసుకొని ఇలా అక్కడ మిడిల్లో మార్క్ చేసుకొని ఇలా ఏ వచ్చేలాగా అంటే ట్రయాంగిల్ వచ్చేలాగా ఆ మిడిల్ పాయింట్ నుంచి ఈ టక్స్ కి, ఇటు మిడిల్ పాయింట్ నుంచి ఈ టక్స్ కి ఖచ్చితంగా ఇలా లైన్ ఒకటి డ్రా చేసుకోవాలి. అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. ఇదంతా రాంగ్ సైడ్ చేయాలి, నేను రైట్ సైడ్ చేశాను ఫస్ట్ మీకు చూపించడానికి వీలుగా. చూసారు కదా, ఇట్లా గుర్తు కనిపిస్తున్నాయి, అక్కడ కూడా మీరు చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ నెక్ సైడ్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందకి, ఇంకా అక్కడ నుంచి 1 ఇంచ్ మళ్ళీ కిందకి, ఆ హాఫ్ ఇంచ్ నెక్ కుట్టడం ఖర్చు కోసం, నెక్స్ట్ 1 ఇంచ్ టక్స్ వెడల్పు కోసం, ఇంకా నెక్స్ట్ 30 ఇంచులు తీసేసుకొని ఆ 30 ఇంచులకి ఇలా టక్స్ పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఇలా చిన్న చిన్న టక్స్ రెండు పెట్టుకుంటే అప్పుడు మీకు ఈజీ అయిపోతుంది. అక్కడ నుంచి 2.75 పొడవు ఇలా తీసేసుకొని మళ్ళీ ఇక్కడ ట్రయాంగిల్, చిన్న ట్రయాంగిల్ షేప్ లో ఇలా డ్రా చేసుకోండి. చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, సారీ ఫర్ that. ఇలా మళ్ళీ ఈ టక్స్ నుంచి మిడిల్ టక్ నుంచి ఇలా పెద్దగా ఇలా చేసేసుకొని ఇక్కడ నుంచి ఒకటి 3/4 ఇంచు, ఒకటి అవసరం లేదు, 3/4 ఇంచు లేదా హాఫ్ ఇంచు వెడల్పు ఇలా వెడల్పుతో డ్రా చేసేసేయండి. ఇలా టక్స్ పెట్టండి ఫస్ట్. ఆ టక్ పొడవు వచ్చేసి 4 ఇంచులు ఉండాలన్నమాట. ఈ 4 ఇంచుల నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా మళ్ళీ ట్రయాంగిల్, చిన్న ట్రయాంగిల్స్ పొడవు వచ్చేటట్టు. ఈ మూడు ఖచ్చితంగా మెయిన్ టక్స్, ఒక్కొక్కరికి 4 కూడా ఉంటాయి. ఈ పెద్దదానికి ఈ మెయిన్ టక్కి గ్యాప్ వచ్చేసి 2 to 2.5 ఉండొచ్చు.
సేమ్ ఇప్పుడు ఎలా చేస్తారంటే ఆ పార్ట్ మీద లెఫ్ట్ సైడ్ ఇది పెట్టేసి యాస్టీజ్ అలాగే పెట్టారంటే మీరు ఎలా తీసారో అలా అచ్చు పడిపోతుంది. మళ్ళీ మీరు డ్రా చేసుకునేంత అవసరం ఉండదు. కొంచెం ఇలా గుద్దడం, ఇలా ట్యాప్ చేయడం అలా చేస్తే అచ్చు ఖచ్చితంగా పడిపోతుంది. దాని ఆధారంగా మీరు మళ్ళీ ఇలా చేసుకోవచ్చు. లేకపోతే మొత్తం మళ్ళీ ఇంకా డబల్ పని అవుతుంది అనమాట. కనిపిస్తుంది కదా మీకు వీడియోలోనే ఇంత క్లియర్గా కనిపిస్తుందో చూసారు కదా. సో మళ్ళీ దీని మీద కూడా ఇలా డ్రా చేసేసుకోండి లైన్స్ అన్నవి యాస్టీజ్ ఎలా ఉన్నాయో అలాగే. ఇలా మొత్తం డ్రా చేసి పెట్టుకోవడం వల్ల కుట్టేటప్పుడు కన్ఫ్యూజన్స్ లేకుండా క్లారిటీగా క్లియర్గా ఇంకా ఏం డిస్టర్బెన్సెస్ లేకుండా మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఈజీ ఉంటుంది. అర్థమవుతుందా? సో అందుకోసమే ఫస్ట్ ఇలా డ్రా చేసుకోండి. బిగినర్స్ కాబట్టి ఇలాంటి బ్లౌజెస్ ఒక 5 అయినా కుట్టాలి ఖచ్చితంగా. ఒక 10 అయితే ఇంకా మంచిది, చెయ్యి బాగా అలవాటు అయిపోతుంది. సాదా బ్లౌజ్లు ఎక్కువ కుట్టండి ఫస్ట్, తర్వాత లైనింగ్ బ్లౌజ్లు ఒక 5 కుట్టొచ్చు. ఇంకా అక్కడి నుంచి యాస్టీజ్ మనం ఎలా పెట్టామో సేమ్ అలాగే ఇలా టక్స్ వేసుకోవాలి. చూసారు కదా. నెక్స్ట్ ఇది ఇంకా ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా మీరు ఎలా చేస్తున్నారో యాస్టీజ్ ఇప్పుడు అలాగే ఇలా పెట్టేసి టక్స్ వేసేయండి. 3 సైడ్స్ కూడా ఇలా టక్స్ వేసేయండి. ఇది చూసారా, ఫ్రంట్ పార్ట్ ఇలా ఓపెన్ చేసి టక్స్ ని కొంచెం ఇలా అంటే చూసారు కదా షేప్ ఎంత కరెక్ట్ గా నించుందో. ఇది పర్ఫెక్ట్ బ్లౌజ్ కి కరెక్ట్ ఫిట్టింగ్ అన్నది ఇది. ఈ షేప్ మీకు పర్ఫెక్ట్ గా ఇలా ఉందంటే మీకు సగం వరకు బ్లౌజ్ కుట్టడం వచ్చేసినట్టే. కటింగ్ లో ఒక సగం ఉంటుంది, ఇది ఒక సగం. నెక్స్ట్ దీనికి కూడా ఇంకో బ్లౌజ్ ఉంది కదా, ఇంకో పార్ట్ ఉంది కదా, ఆ పార్ట్ని కూడా యాస్టీజ్ మీరు ఎలా డ్రా చేసుకుంటారో అలాగే స్టిచ్ చేసేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఈ వీడియోస్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఎందుకంటే ఇంత బిగినింగ్ నుంచి మన యూట్యూబ్లో ఎవరు చెప్పరు క్లాసెస్ అనేవి. యాస్టీజ్ మామూలుగా తీసేసుకుంటారు కానీ వీడియోస్ ఇలా క్లాసెస్లా అయితే చాలా వరకు ఎవరు చెప్పరు. మెయిన్ టేప్ కొలతల నుంచి ఖచ్చితంగా చెప్పాలంటే. సో యాస్టీజ్ ఇప్పుడు ఎలా ఉందో మొత్తం ఇలా చూసేసుకొని డ్రా చేసేసుకొని డ్రా చేసుకున్నట్టుగా ఇలా కుట్టేసేయండి. చూసారు కదా. Thank you for watching guys. Thank you all. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి అండ్ వీడియోని వీలైనంత వరకు షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇది కరెక్ట్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రేపటి క్లాస్లో మళ్ళీ కలుద్దాం. ప్రాక్టీస్ చేస్తూ.